అసదుద్దీన్ ఓవైసీని ఇవాళ అక్కడ అభ్యర్థి madhavi latha గారు ముచ్చెమటలు పట్టిస్తా ఉన్నారు, మూడు చెరువుల నీళ్లు తాగిస్తా ఉన్నారు. ఆ రకంగా ఇవాళ అసదుద్దీన్ ఓవైసీ ఓటమి ఛాయ నుంచి మరి కాంగ్రెస్ యొక్క మరి మద్దతుతో గట్టెక్కించడానికి ఏ రకంగా కాంగ్రెస్ అభ్యర్థిని మజ్లీస్ వ్యతిరేక ఓట్లలో చీలిక తీసుకురావడానికి మరి కాంగ్రెస్ అభ్యర్థిని ఏ రకంగా పెట్టాలో ప్రకటించాలో స్వయంగా వాళ్ళ ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిరోజ్ ఖానే ప్రకటిస్తా ఉన్నారు. ఇవాళ ఓవైసీని గెలిపించమని మా అధిష్టానం ఆదేశిస్తా ఉన్నది. నాకు ఎంఐఎం విధానంతో మరి విభేదాలు ఉన్నప్పటికీ పార్టీ యొక్క ఆదేశాన్ని అనుసరించడానికి మా అధినాయకుడు ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయంలో భాగంగా ఓవైసీని గెలిపిస్తానని చెప్పి బాహాటంగా ప్రకటన చేస్తాం. మరోవైపు వి హనుమంతరావు పార్టీలో చాలా సీనియర్ నాయకులు, ఆయన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే మరి విచిత్రం అనిపిస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారిని నేను సమర్థించడము మా పార్టీ వాళ్ళకి నచ్చడం లేదంటున్నారు. అంటే మీ పార్టీ వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అయిష్టంగా కొనసాగిస్తూ కొనసాగిస్తారని చెప్పకనే చెప్తున్నారా? మీ పార్టీ వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గారితో విభేదిస్తున్నారని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని అంగీకరిస్తలేదని చెప్పి మీరు చెప్పకనే చెప్తున్నారా అని ఇవాళ నేను ఇవాళ మీ ద్వారా నేను తెలియజేస్తాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని సమర్థించడమే ఆ పార్టీ వాళ్ళకి నచ్చడం లేదంటే, అందుకనే ఈ రేవంత్ రెడ్డి గారు కూని రాగాలు తీస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు, నా మీద మరి ఈ రకంగా పన్నాగాలు పన్నుతున్నారు అనేటువంటి ఈ సానుభూతి కూను రా కూని రాగాలు దేనికి సంకేతము? అందుకనే అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, మా ప్రభుత్వాన్ని కూలుస్తామంటున్నారు.